మొబైల్లో ఈ వాల్ పేపర్ పెట్టుకుంటే మీ జీవితం దెబ్బకి మారిపోతుంది. ప్రస్తుతం చాలా మంది వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకుంటున్నారు. అదే విధంగా ఇంటికి రంగులు కూడా వేస్తుంటాయి. అయితే ఈసారి వాస్తు ప్రకారం వాస్తు చిట్కాలను అనుసరించి మీ మొబైల్ వాల్ పేపర్లో చిత్రాలను మార్చుకోండి. దీనితో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నేటి కాలంలో మొబైల్ లేకుండా ఏదీ జరగదు. ఇంట్లో చాలా వస్తువులను వాస్తు ప్రకారం ఉంచుతాం, కానీ వాటిని చూసే అవకాశం ఉండదు. మొబైల్ ఎక్కువగా ఉపయోగిస్తాం. వాస్తు ప్రకారం మొబైల్లో వాల్ పేపర్లను మారిస్తే అదృష్టం మారుతుందని పండితులు అంటున్నారు. చాలా పని చేస్తున్నా ఆఫీస్లో ప్రమోషన్ రావడం లేదు. అలాంటప్పుడు మొబైల్ వాల్ పేపర్లో పచ్చని చెట్టు ఫోటో పెట్టుకోండి. ఇలా చేస్తే మీరు కోరుకున్నది వస్తాయని పండితులు చెబుతున్నారు. ప్రేమ సమస్యలు వేధిస్తున్నాయా? లవ్ ఫెయిల్యూర్ అవుతుందని భయపడుతున్నారా? అయితే మీ మొబైల్లో రాధాకృష్ణుల చిత్రాన్ని వాల్పేపర్గా ఉంచితే ఈ సమస్య దూరం అవుతుంది. అంతేకాకుండా నెమలి ఈక చిత్రాన్ని కూడా మొబైల్లో ఉంచుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయంట. జీవితంలో కల్లోలం ఉంటే, శాంతి పొందాలంటే మీ మొబైల్ వాల్పేపర్పై వర్షం చిత్రాన్ని పెట్టుకోండి. ఇలా చేస్తే శాంతి లభిస్తుందని చెబుతున్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.